మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరితో కలిసి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించిన దగ్గుపాటి ప్రసాద్.
మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరితో కలిసి దగ్గుపాటి ప్రసాద్ ఎన్నికల ప్రచారం. రుద్రంపేట పంచాయతీలోని వికలాంగుల కాలనీలో ఇద్దరు నేతల ప్రచారం. కాలనీకి ఇద్దరు నేతలు రావడంతో సందడి వాతావరణం. భారీ స్థాయిలో తరలివచ్చిన టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఇంటింటికి వెళ్తూ ప్రజలకు అభివాదం చేస్తూ ఓటు వేయాలని విజ్ఞప్తి. దగ్గుపాటి ప్రసాద్, అంబికా లక్ష్మీనారాయణను గెలిపించాలని ప్రజలు కోరిన మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరి.
पहले कैसा है?
तुम्हारा अभिमान तुम्हारे यहाँ।
Thank you, thank you, thank you, thank you.
अब गौरव है आप ये अभी हम
రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలకి విసుగు చెందిన ప్రజలు ఈ రాష్ట్రానికి తిరిగి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని, ఆయన పాలనలో, ఆయన ఏలుబడిలో సుభిక్షంగా, సురక్షితంగా సంక్షేమ అభివృద్ధి పథకాల సమపాలనలో కొనసాగుతాయని పూర్తిగా విశ్వసిస్తున్నారు. అందులో భాగంగానే రాయలసీమలో అనేక ప్రాంతాలు, నంద్యాల, కర్నూలు, కడప, అనంతపూర్ లాంటి హిందూపూర్ అనేక నియోజకవర్గాల్లో తిరగడం జరిగింది. ఇందులో ప్రతి చోట కూడా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి రావాలా, ఆయన ముఖ్యమంత్రి వస్తేనే రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం లేనటువంటి ప్రశాంత వాతావరణంలో ప్రజాస్వామ్యబద్ధంగా, సామాజిక పరంగా అన్ని రకాలుగా అభివృద్ధి జరగాలంటే చంద్రబాబు నాయుడు గారే సరైన నాయకుడు, ప్రజా నాయకుడు, ముఖ్యమంత్రి అని చెప్పి విశ్వసిస్తున్నారు. అందులో భాగంగానే వివిధ నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమాలకి ప్రచార కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈరోజు అనంతపురం జిల్లా అర్బన్లో ప్రసాద్ అభ్యర్థి దగ్గుబాటి ప్రసాద్తో పాటు మేము రుద్రంపేట పంచాయతీలో ఇంటింటి కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. ఏదేమైనప్పటికీ కూడా ఈ ఎమ్మెల్యేకి ఎంపీకి 2 ఓట్లు వేయండి సైకిల్ గుర్తుకి, ప్రసాద్ అండ్ లక్ష్మీనారాయణ ఇద్దరికి వేస్తేనే రాష్ట్రంలో కేంద్రంలో నిధులు తేవడానికి ఉపయోగపడుతుందని చెప్తుంటే ప్రజల్లో కూడా మంచి స్పందన వస్తూ ఉంది. తప్పకుండా గత 5 ఏళ్లలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, అందులో అనంత వెంకటరామిరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉండి ఏదో సంక్షేమ పథకాలు ప్రభుత్వ పరంగా వచ్చిన తప్ప అదనంగా కృషి చేసి ఎక్కడా నిధులు తెచ్చినటువంటి పాపాన బోలా. పదే పదే సుభాష్ రోడ్డు, గుత్తు రోడ్డు 2 చెప్తా ఉన్నారు. ఆ 2 మేమే తెచ్చాం. గడ్కరీ దగ్గర పోయాం, అదేవిధంగా వెంకయ్యనాయుడు దగ్గర కలిసాం. ఉత్తర ప్రత్యుత్తరాలు ఉన్నాయి, జీవోలు ఉన్నాయని చెప్పి చెప్పాం. ఎన్నికలు రావడం, టెండర్లు వేయడం మూలన ఆ యొక్క నిర్మాణ కార్యక్రమాలు చేశారు. అంతకుముందు గతంలో చెరువుకట్ట రోడ్డు ఎమ్మెల్యేగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మనమే వేసాం. అదేవిధంగా శిల్పారామం నేషనల్ పార్క్ని గతంలో డెవలప్ చేశాం. తర్వాత దాన్ని 100 ఎకరాలు చేసి సర్వనాశనం అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలో నిధులు తీసుకొని వచ్చి చేశాం. 120 కోట్లతో 20-30 ఏళ్ళు నీళ్ళ సమస్య లేకుండా అనంతపురానికి ఈరోజు తాగునీటి సమస్య లేనటువంటి నగరంగా అనంతపురం ఉంది. కాకపోతే దానిలో కూడా పరిపాలన పరంగా విఫలమయ్యి ఒక మోటార్ చెడిపోతే 15 రోజులు 20 రోజులు నీళ్లు ఉన్నటువంటి దౌర్భాగ్య స్థితిలో మరి ఈరోజు ఉండడం అనేటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. అంతేకాకుండా ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రతిరోజు మరి ఆకస్మిక తనిఖీలతో పాటు రోజు మందులు రకరకాలుగా అవన్నీ కూడా మనం సమీక్ష చేయడం, అందులో భాగంగా సూపర్ స్పెషల్ హాస్పిటల్ అంతరంగాలని చెప్పి తీసుకొని వచ్చి నిర్మాణం చేస్తే ఈరోజు కూడా ప్రారంభోత్సవం చేయకపోయినటువంటి దురదృష్ట పరిస్థితి ఈ అనంతపురం నియోజకవర్గంలో ఉన్నాయి. అంతేకాకుండా శాంతి భద్రతల కోసం 4వ ఫోర్త్ పోలీస్ స్టేషన్ తీసుకొని వచ్చాం. ఇట్లా రకరకాలుగా అనంతపురాన్ని అన్ని విధాలా చేసాం. సూర్యనగర్ రోడ్డు మా ప్రభుత్వ హయాంలో వేసాం, బస్ స్టాండ్కి మనమే రోడ్డు వేసాం, సంజీవ్ రెడ్డి గారి ఇంటి పక్కన మనం కొత్త రోడ్డు వేసాం, తర్వాత శ్రీనగర్ కాలనీ రోడ్డు కూడా మనమే వేసాం. అంటే ఎక్కడ పడితే అక్కడ కొత్త రోడ్ల నిర్మాణం కేవలం తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ ఏలుబడిలోనే చేశామని చెప్పి అది ప్రజలందరూ కూడా తెలుసు. నేను ఒకటి వాళ్ళని ప్రశ్నిస్తూ ఉన్నా, ఈరోజు రాష్ట్రంలో ఉష్ణోగ్రత అధికంగా ఉందంటే ఒకరోజు అనంతపురం కూడా 67-68% వస్తుంది. దానికి కారణం చెట్లు ఎక్కడా పెంచకపోవడం. చైర్మన్గా ఎమ్మెల్యేగా మేము పెంచిన చెట్లు తప్ప గత 5 ఏళ్ళలో ఒక చెట్టు కూడా నాటిన పాపన పోలేదు, ఉన్న చెట్లను కూడా తొలగిస్తూ ఉన్నారు. ఈ విధంగా వాతావరణ కాలుష్యం, ఉష్ణోగ్రత పెరగడానికి కూడా దోహదపడే రీతిలో శిల్పారామంలో ఈరోజు చెట్లు ఎండిపోతున్నాయి, నీళ్లు ఉన్నాయా లేదా, తాగునీటి సమస్య ఎట్లా అని చెప్పి ఆలోచించలేకుండా అక్కడ కూడా పరిస్థితులు అధ్వాన స్థితిలో ఉంటాయి. ఈ విధంగా ఒక శాసనసభ్యుడిగా, ప్రజాప్రతినిధిగా, ప్రభుత్వ పరంగా మీరు ప్రజల విశ్వాసాన్ని చురుగరాలా, ప్రజల్లో మరి ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయనేటువంటిది అధిగమించడానికి ప్రయత్నం ఎప్పుడైనా చేశారా? ఆ విధంగా కాకుండా జగనన్న సంక్షేమం, జగనన్న సంక్షేమం అని చెప్పి ఓట్లు అడిగే తప్ప వేరే చేయడం లేదు. ఎక్కడికి పోయినా ఏం చేసినా అనంతపురంలో దాదాపు 60-70 ఏళ్ళుగా ఇవ్వని పట్టాలు కూడా పట్టాలు ఇచ్చాం, ఇల్లు ఇచ్చాం. టిడ్కో ఇల్లు కడితే అర్ధాంతరంగా ఆగిపోయాయి. 500, 10, 2500, 25,000 రకరకాలు కట్టారు. వాళ్ళకి బ్యాంకుల నుంచి నోటీసులు వస్తున్నాయి. ఎప్పుడైనా శాసనసభలో కానీ లేదా ప్రభుత్వ పరంగానే ఎవరైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారు, అనంత వెంకటరామరెడ్డి గారు లేదా జిల్లాల మంత్రులు ఇట్లా టిడ్కో ఇల్లు ఇవ్వాలని చెప్పి శాసనసభలో ఎక్కడైనా మాట్లాడారా? అంటే ఈ విధంగా అస్తవ్యస్తమైనటువంటి విధానాలు క్రీడల పట్ల ఎక్కడా లేదు. పీటీసీ ఎప్పుడో ఉంటే దాన్ని ఆధునికంగా చేసి మనం డెవలప్ చేసాం. పార్కుల్లో ఓపెన్ జిమ్ములు పెడితే నాశనమైన దాన్ని రిపేర్లు కూడా చేసుకోవడం. ఇట్లా ఈ విధంగా ఎక్కడ పోయినా కూడా అస్తవ్యస్తంగా పాలనా పరంగా దృష్టి పెట్టకుండా ఏదో ప్రజలు ఓట్లేస్తారనేటువంటి భావన సరైనది కాదు. అందుకని ప్రజలు మేల్కోండి. అనంతపురం అర్బన్లో మంచి మెజారిటీతో దగ్గుబాటి ప్రసాద్ గెలిపించాలా, అదేవిధంగా అంబికా లక్ష్యాన్ని గెలిపించాలా. ఈ జిల్లాలో 14కి 12 సీట్లు, వీలైతే 14 సీట్లు కూడా గెలిపిస్తే అనంతపురం మళ్ళీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే మనం అనంతపురానికి భవిష్యత్తులో మరింత జిల్లా ముఖ్య కేంద్రంలో అభివృద్ధి చేసుకోవడమే కాకుండా జిల్లా వ్యాప్తంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి హంద్రీనీవా కావచ్చు, ఇతరత్ర నీటిపారుదల సౌకర్యం కావచ్చు, లేదా ఇతరత్ర అనేక ప్రాజెక్టులు కావచ్చు, కంపెనీలు కావచ్చు, ఫ్యాక్టరీలు కావచ్చు, అన్నీ కూడా మనం తెచ్చుకోవడానికి దోహదపడుతుంది. అందుకనే ప్రజలు ఆలోచించండి, జిల్లా ప్రజలు మొత్తం ఈ ఎన్నికల్లో మీ ప్రతి ఒక్క ఓటు సైకిల్ గుర్తు మీద పడాలా, ఎమ్మెల్యేకి ఎంపీకి ఓటు వేయాలని చెప్పి నేను అభ్యర్థిస్తున్నాను.